శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సకలాధీశ్వర పట్టభద్రుడవు భిక్షాగామివి అత్యంత శాంత కళాత్ముండవు రౌద్రమూర్తివి అతి సౌందర్యాంబికా సంగమాధికలోలుండవు దివ్యయోగివి మదింతెల్లంబుగా ఎట్టివారికి తా శక్యమే నీ నిజం బరసి చర్చింపంగ సర్వేశ్వరా. ఓ సర్వేశ్వర, సకలాధీశ్వర పట్టభద్రుడవు, ఈ సమస్త చరాచర ప్రపంచమునంతటికీ కూడా నీవు అధిపతివయ్యా, సకలాధీశ్వరుడవు, సకలాధీశ్వర పట్టభద్రుడవు అయినప్పటికీ భిక్షాగామివి, నీ లీల ఎవరికీ అంతుపట్టదు. ఈ సకల చరాచర ప్రపంచమునకంతటికీ కూడా అధీశ్వరుడవై ఉండి కూడా ఒక భిక్షాపాత్రని చేతపట్టి నీవు భిక్ష కోసం తిరుగుతూ ఉంటావయ్యా. సకలాధీశ్వర పట్టభద్రుడవు భిక్షాగామివి అత్యంత శాంత కళాత్ముండవు. పరమేశ్వరుణ్ణి అత్యంత శాంత కళాత్ముండవు. ఆ శాంతిని అనుభవించటం కళ. ఆ శాంతి నుండి విడివడకుండా ఎటువంటి పరిస్థితి ఎదురైనా కూడా ఆ అత్యంత శాంతిని నిలుపుకుని ఆ శాంతిని కలిగి ఉంటూనే ఎదురైనటువంటి విపత్కరమైన పరిస్థితి ఏదన్నా ఉంటే దాన్ని నివారించే ప్రయత్నం చేయాలి. అలా చేసేటువంటి వాడు పరమేశ్వరుడు. అలా చేయటం అసలైన కళ. అత్యంత శాంత కళాత్ముండవు. ఇంత శాంత కళాత్ముడు, శాంతముతో ఆయన ఉన్నప్పటికీ కూడా అవసరమైతే రౌద్రమూర్తివి. ఈ శాంతికి గాని, ఇతరుల తన భక్తుల శాంతికి గాని, లోకశాంతికి గాని ఎవరైనా ఆటంకములు కల్పించినట్లయితే అప్పుడు ఆయన రౌద్రమూర్తి అవుతాడు. రౌద్రమూర్తివి. ఇంత రౌద్రమూర్తి అయినప్పటికీ కూడా మళ్ళీ ఆ రౌద్రం ఉండదు. అతి సౌందర్యాంబికా సంగమాధికలోలుండవు.
పరమ సౌందర్య స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవితో నిత్యము కూడా కలిసి ఉండేటువంటి వాడు అర్ధనారీశ్వరుడు. దివ్యయోగివి, ఆమెతో కలిసి ఉన్నప్పటికీ కూడా దివ్యయోగమును అవలంబించి యోగీశ్వరుడుగా యోగేశ్వరుడుగా ఉంటాడు. మదింతెల్లంబుగా ఎట్టివారికి తా శక్యమే నీ నిజం వరసి చర్చింపంగా సర్వేశ్వరా. నువ్వు శాంతకళాత్ముడవా, రౌద్రమూర్తివా, యోగివా, సౌందర్యాంబికా సంగమాధిక లోలుడవా, దివ్యయోగివా, భిక్షాగామివా, సకలాధీశ్వర పట్టభద్రుడవా, మదింతెల్లంబుగా ఎట్టివారికి తా శక్యమే నీ నిజం బరసి చర్చింపంగా. నీ యథార్థం, నీ సత్యమైనటువంటి స్వరూపం ఏదో తెలియజేయటం ఎవరికైనా శక్యమా అంటూ పరమేశ్వరుని యొక్క సద్గుణములను, లీలలను అద్భుతముగా చమత్కారముగా వర్ణిస్తూ.